హాయ్ అండి, మనము చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదండి. చపాతీలు కానివ్వండి, రొట్టెలు కానివ్వండి, మనం పిండి పట్టించుకొచ్చుకుంటూ ఉంటాము, లేకుంటే మనము ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. ప్యాకెట్లు కొనుక్కొచ్చుకున్నప్పుడు మనము ప్యాకెట్లోనే ఉంచుకున్నప్పుడు మనం పిండి తీసుకుంటాం కదండి. అప్పుడు పురుగు రాకుండా తొందరగా పిండి పాడవకుండా ఉండాలంటే మనము డబ్బాలోనైనా పర్వాలేదండి, కవర్లోనైనా పర్వాలేదండి, పిండి తీసుకున్న వెంటనే ఆ పిండి అనేది నొక్కి పెట్టేసేయాలండి. గుల్ల గుల్ల ఉండకుండా పిండి అనేది గట్టిగా నొక్కి పెట్టేసి కట్టేసేయాలండి. డబ్బాలో ఉంటే మాత్రం మనం నొక్కి పెట్టేసేయాలండి. తీసుకున్న పిండి తీసుకున్నాక తర్వాత పిండి అనేది నొక్కి పెట్టాలండి. అప్పుడు పురుగు రాకుండా బాగుంటుందండి. పిండి అనేది చాలా రోజులు ఉంటుందండి, పురుగు పట్టకుండా ఉంటుంది. అందుకని అదిగోండి, మన పిండి తీసుకున్నాను కదండి, కవర్లో మంచిగా గట్టిగా నొక్కి కట్టేసానండి. అదిగోండి, అలాంటి డబ్బా ఏదైనా మన ఇంట్లో ఉందనుకోండి, మనము చాకులు వేసేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే మనము స్పూన్లలో చాకులు వేసుకున్నాం అనుకోండి, స్పూన్లు తీసుకునేటప్పుడు చాకు అనేది కోసుకుంటూ ఉంటుందండి. అలాంటి పొడుగు డబ్బాలు ఏమన్నా ఉంటే మనం దాంట్లో అట్లా పెట్టుకుంటే బాగుంటుందండి. గురిగిలలో మనము ఉప్పు పోసుకుంటూ ఉంటాం కదండి, గురిగి అనేది తుప్పు వచ్చేసి ఖరాబ్ అయిపోతూ ఉంటుందండి. ఎక్కడికక్కడ మట్టి అనేది ఊడొచ్చి ఊడొస్తూ ఉంటుంది. అందుకనే కవర్లో పెట్టేసుకొని ఆ మూలకి మనం దొడ్డు ఉప్పు పెట్టుకున్నామంటే గబుక్కున వాడుకోవడానికి వస్తుందండి, చాలా బాగుంటుంది. అదిగోండి, మనము ఖరాబ్ అయిన టూత్ పేస్ట్ ఇట్లా ఉంటుంది కదండి, అది మనము పడేస్తూ ఉంటాము అయిపోయింది కదా అనేసి. కానీ లాస్ట్లో కట్ చేసినాక ఉంటుంది కదండి, అది కూడా మనం వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకుందామండి. చాలా యూజ్ అవుతుందండి. అదిగోండి, దాంట్లో మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదండి, దాంతో మనము చాలా యూజ్ చే యూజ్ చేసుకుందామండి. అదిగో పేస్ట్ వచ్చింది కదండి, మనకు నల్లాలు కనిపిస్తున్నాయి కదండి. అదిగో చూడండి, ఉప్పు నీళ్ళు కదండి, వాటర్కి అదిగోండి ఉప్పు రీలినట్టుగా అయిపోతున్నాయండి ఆ స్టీల్వి. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ పేస్ట్ ఉంటుంది కదండి, ఎటు కూడా మనం పడేస్తూ ఉంటాం కదా, దాంట్లో మిగిలిపోయిన పేస్ట్ లాస్ట్లో అదిగోండి ఒక చిన్న బ్రష్కి తీసుకొని అలా రుద్దాలండి. దానికి మనము ఎక్కడెక్కడ తుప్పు పట్టినట్టుగా తుప్పు రే ఉన్నట్టుగా ఉంది చూడండి, ఉప్పు రిల్లినట్టుగా. అదిగోండి, స్టీల్ నల్లాలు మాత్రం చాలా చాలా క్లీన్ అయిపోతాయండి. అదిగోండి, అలా రుద్దేసుకున్నాం అనుకోండి, ఎక్కడెక్కడ గట్టిగా పట్టేసిందో చాలా యూజ్ఫుల్గా ఉందండి. ఎంత బాగా పనిచేస్తుందంటే, మనం వేస్ట్ అయిపోయింది కదా అనేసి పడేస్తూ ఉంటాం కదండి, అలా ఎప్పుడు పడేయకండి. లాస్ట్లో మిగిలిన దాంతో కూడా మనము చాలా యూజ్ చేసుకోవచ్చండి. అదిగోండి, ఎక్కడెక్కడ ఉప్పు రీలినట్టుగా ఖరాబ్ అయిపోయిందో అలాగా మనం ఖరాబ్ అయిన పేస్ట్ తీసుకొని అలాగా రుద్దేస్తూ ఉండాలండి. రుద్దేసినాక కాసేపటికి మనం దాన్ని కడిగామనుకోండి, ఎంత కొత్త వాటిలాగా మెరిసిపోతుంటాయో మీరే చూస్తుంటారు కదండి. అదిగోండి, ఎక్కడెక్కడ ఉందో కాసేపు రుద్దేసి మనము దాంతో వేస్ట్ అయింది కదా అని మనం పడేస్తూ ఉంటాం, కానీ ఏది కూడా వేస్ట్ కాదండి. అదిగో వేస్ట్ లాస్ట్లో మిగిలిన దాంతో కూడా మనము దీంతో యూజ్ఫుల్గా ఉంటుందండి, యూజ్ చేసుకోవచ్చు. అదిగోండి, ఎంత తెల్లగా మెరుస్తాయో మీరే చూస్తారు కదండి.
దాంతో కొంచెం కాసేపు ఇట్లా రుద్దేసి మనం పెట్టేసామనుకోండి, నల్లలు మాత్రం చాలా కొత్త వాటిలాగానే కనిపిస్తాయండి. అదిగో చూసారా ఎంత బాగా అవుతున్నాయో నల్లలు. ఏ ప్రతి నల్లలైనా పర్వాలేదండి, స్టీల్ నల్లలు చాలా తెల్లగా అయిపోతూ ఉంటాయండి. అదిగోండి ఎంత కొత్త వాటిలాగానే అయినాయి. ఇంతకుముందు ఎలా ఉండేనండి, తుప్పు ఉప్పు రిల్లినట్టుగా ఎట్లా ఉండేనండి నల్లలు. అవి చూడండి ఎంత క్లీన్ అయిపోయి ఎట్లా మెరుస్తున్నాయో ఆ రెండు నల్లలు. మనం వేస్ట్ అయిపోయింది కదా అని టూత్పేస్ట్ పడేయాల్సిన అవసరం లేదండి, దాంతో చాలా యూస్ఫుల్ ఉందండి. మనము అదిగోండి నల్లలు అయితే కడిగేసుకున్నాము, ఎంత బాగా తెల్లగా అయిపోయాయో నల్లలు చూస్తున్నారు కదా మీరే. అదిగోండి కొత్త వాటిలాగా తయారైపోయినాయండి నల్లలు మాత్రము. అది ఖరాబ్ అయిపోయింది కదా అనేసి మనం పడేస్తూ ఉంటాం, లాస్ట్లో అది లా మిగిలిపోతూ ఉంటుంది. అట్లా కట్ చేసుకొని మనము ఇలా యూజ్ చేసుకున్నామంటే బాగా పనిచేస్తాయండి. అదిగోండి నల్లాలు మాత్రం చాలా తెల్ల వాటిలాగా అయిపోయినాయి కదా. అలాగే మనం వేస్ట్ చేయకుండా పడేసుకోకుండా ఇది ఇలా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి కొత్త వాటిలాగా ఎలా మెరిచిపోతున్నాయో. ఇప్పుడే తీసుకొచ్చి మనం ఫిట్ చేసామా కొత్త నల్లలు అన్నట్టుగా ఎలా మెరిసిపోతున్నాయో, చాలా కొత్త వాటిలాగా ఎంత బాగా అయ్యాయో చూస్తున్నారు కదండి. అదిగోండి ఆ పేస్ట్ తోటి మళ్ళీ మనము కళ్ళజోళ్ళు ఉంటాయి కదండి, మనం చూసుకునే అద్దాలైనా పర్వాలేదండి, కళ్ళజోళ్ళైనా పర్వాలేదండి, ఆ పేస్ట్ రుద్దేసి మనము క్లీన్ చేసుకున్నామంటే కొత్త వాటిలాగా చాలా బాగుంటాయండి. డిమ్ముగా ఉన్న అద్దాలు గిట్లా ఉంటాయి కదండి, మన కళ్ళజోళ్ళు కానివ్వండి కళ్ళద్దాలు కానివ్వండి, ఆ పే టిష్యూ పేపర్ తోటి తర్వాత తుడుచుకున్నామంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ పేస్ట్ తోటి మాత్రం చాలా చాలా బాగా అవుతుందండి. ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఇంకా పేస్ట్ తోటి బోల్డన్ని ఉపయోగాలు ఉన్నాయండి. చిన్న చిన్న టిప్పులు చిట్కాలు అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మనం చూసేసుకుందాము. అది ఉండి చూడండి ఎంత బాగా అవుతుందో, గ్లాసెస్ ఎంత డిమ్ముగా ఉండేనండి. ఆ పేస్ట్ పెట్టేసి మనం టిష్యూ పేపర్ పెట్టేసి తుడిస్తే చాలా చాలా నీట్గా అయిపోతాయండి. మన చూసుకునే అద్దమైనా పర్వాలేదండి, గ్లాసెస్ ఏవైనా పర్వాలేదండి, చాలా నీట్గా తయారవుతాయండి. చూడండి ఎంత బాగా అయిందో, గ్లాసెస్ మాత్రం చాలా నీట్గా అయిపోయిందండి. డిమ్ముగా లేకుండా, మరకలు మరకలు లేకుండా, డిమ్ముగా లేకుండా మంచిగా తుడుచుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.